om shanti. మురళి తారీఖు అక్టోబర్ 5, 2025. అవ్యక్త బాప్దాదా గారి revise murli, revise date March 3, 2007. Murli సారము: పరమాత్మ సాంగత్యంలో జ్ఞానమనే పరిమళపు పొడిని, గుణాలు మరియు శక్తులనే రంగును వేసుకోవడమే సత్యమైన హోలీని జరుపుకోవడం. ఈరోజు బాప్దాదా తమ చాలా అదృష్టవంతులు మరియు చాలా పవిత్రులు అయిన పిల్లలతో హోలీని జరుపుకునేందుకు వచ్చారు. ప్రపంచంలోని వారైతే ఏ ఉత్సవంనైనా కేవలం జరుపుకుంటారు. కానీ పిల్లలైన మీరు కేవలం జరుపుకోరు. జరుపుకోవటము అనగా తయారవ్వటం. కనుక మీరు హోలీగా అనగా పవిత్ర ఆత్మలుగా అయిపోయారు. మీరందరూ ఎటువంటి ఆత్మలు? హోలీ అనగా మహాపవిత్ర ఆత్మలు. ప్రపంచంలోని వారైతే శరీరానికి స్థూలమైన రంగులను పూసుకుంటారు. కానీ ఆత్మలైన మీరు ఆత్మను ఎటువంటి రంగులతో రంగరించుకుంటారు? అన్నిటికంటే అతి మంచి రంగు ఏది? అవినాశీ రంగు ఏది? మీరందరూ పరమాత్మ సాంగత్యమనే రంగును ఆత్మకు అంటించుకుంటున్నారు. దీనివలన ఆత్మ పవిత్రతా రంగులో రంగరించబడి ఉంది. పరమాత్మ సాంగత్యమనే ఈ రంగు ఎంతటి గొప్పది మరియు ఎంతటి సహజమైనది. పరమాత్మ సాంగత్యం యొక్క మహత్వం ఇప్పుడు అంతిమంలో కూడా సత్సంగం యొక్క మహత్వంగా ఉంది. సత్సంగము అన్నదాని అర్థమే పరమాత్మ సాంగత్యంలో ఉండటం. ఇది అన్నిటికంటే సహజమైనది మరియు ఉన్నతోన్నతమైనది. ఇటువంటి సాంగత్యంలో ఉండడం కష్టమా? ఈ సాంగత్యమనే రంగులో ఉండడం వలన పరమాత్మ ఏ విధంగా ఉన్నతోన్నతమైన వారు, పిల్లలైన మీరు కూడా అలా ఉన్నతోన్నతమైన వారిగా, పవిత్ర మహానాత్మలుగా, పూజ్యాత్మలుగా అయ్యారు. ఈ అవినాశి సాంగత్యపు రంగు ప్రియమైనదిగా అనిపిస్తుంది కదా.
ప్రపంచంలోని వారు ఎంత ప్రయత్నం చేస్తారు? పరమాత్మ సాంగత్యం గురించి వదిలేయండి, కానీ కేవలం వారిని గుర్తు చేసుకోవడానికి కూడా ఎంత కష్టపడతారు? కానీ మీరు బాబాను తెలుసుకున్నారు. మనస్ఫూర్తిగా మేరా బాబా అని అన్నారు. బాబా కూడా నా పిల్లలు అని అన్నారు. అంతే, రంగు అంటుకుంది. బాబా ఏ రంగును వేశారు? జ్ఞానమనే పరిమళపు పొడిని వేశారు. గుణాల రంగుని వేశారు. శక్తుల రంగుని వేశారు. ఈ రంగు ద్వారా మీరు దేవతలుగా అయిపోయారు. ఇప్పుడు కలియుగ అంతిమం వరకు కూడా మీ పవిత్ర చిత్రాలు దేవాత్మల రూపంలో పూజింపబడుతున్నాయి. పవిత్ర ఆత్మలుగా చాలామంది అవుతారు. మహానాత్మలుగా కూడా చాలామంది అవుతారు. ధర్మాత్మలుగా కూడా చాలామంది అవుతారు. కానీ మీ పవిత్రత దేవాత్మల రూపంలో ఆత్మ కూడా పవిత్రంగా అవుతుంది మరియు ఆత్మతో పాటు శరీరం కూడా పవిత్రంగా అవుతుంది. ఇంతటి శ్రేష్ఠ పవిత్రత కలవారిగా ఎలా అయ్యారు? కేవలం సాంగత్యం అనే రంగు వలన. పరమాత్మ ఎక్కడ ఉంటారని మిమ్మల్ని ఎవరైనా అడిగితే దానికి సమాధానం మీరు వెంటనే చెప్తారు. పరంధామంలో అయితే తప్పకుండా ఉన్నారు, కానీ ఇప్పుడు సంగమయుగంలో పరమాత్మ మీతోటి ఎక్కడ ఉంటారు? మీరేమని జవాబిస్తారు? పరమాత్మకైతే ఇప్పుడు పవిత్రాత్మలైన మా హృదయ సింహాసనమే మంచిగా అనిపిస్తుంది అని అంటారు. అలానే చెప్తారు కదా. మీ మనస్సులో బాబా ఉంటారు, మీరు బాబా మనస్సులో ఉంటారు. ఎవరైతే ఉంటారో వారు చేతులెత్తండి. ఉంటారా? మంచిది. సమ్ టైమ్ సంథింగ్ అంటే అప్పుడప్పుడు ఏదో ఒకటి అన్న ఈ రెండు మాటల గురించి ఎప్పుడూ ఆలోచించకూడదు అని బాప్దాదా ఈ సంవత్సరానికి హోంవర్క్ ఇచ్చి ఉన్నారు. దాన్ని చేశారా అని బాబా అడుగుతున్నారు. లేక ఇప్పుడు కూడా అప్పుడప్పుడు అని అంటారా? సంథింగ్ సమ్ టైమ్ అనేవి సమాప్తం చెయ్యాలి. ఈ రోజుల్లో మందులు కాకుండా ఎక్సర్సైజ్ చెయ్యండి అని ప్రపంచంలోని డాక్టర్స్ అంటారు కదా. మరి బాప్దాదా కూడా యుద్ధం చేయడాన్ని వదిలేయండి, కష్టపడటాన్ని వదిలేయండి, మొత్తం రోజంతట్లో 5-5 నిమిషాలు మనస్సుతో ఎక్సర్సైజ్ చెయ్యండి అని అంటున్నారు. ఒక్క నిమిషంలో నిరాకారి, ఒక్క నిమిషంలో ఆకారి, ఒక్క నిమిషంలో అన్ని రకాల సేవాధారిని అన్న ఈ 5 నిమిషాల మనస్సు ఎక్సర్సైజ్ని మొత్తం రోజులో వేరువేరు సమయాల్లో చేసినట్లయితే సదాకాలానికి ఆరోగ్యవంతంగా ఉంటారు. అచ్చా, నలువైపులా ఉన్న అతి అదృష్టవంతులు, అతి పవిత్రులైన ఆత్మలకు దృఢ సంకల్పమనే తాళం చెవిని సదా ప్రాక్టికల్లోకి తీసుకొచ్చే ధైర్యవంతులైన పిల్లలకు, సదా తమ మనస్సును రకరకాలైన సేవలలో బిజీగా ఉంచుకునేవారికి, ప్రతి అడుగులో పదమాల సంపాదనను జమా చేసుకునే పిల్లలకు, సదా ప్రతిరోజు ఉత్సాహంలో ఉండేవారికి, ప్రతిరోజును ఉత్సవంగా భావించి ఉత్సవాన్ని జరుపుకునే పిల్లలకు, సదా అదృష్టవంతులైన పిల్లలకు బాప్దాదా ప్రియస్మృతులు మరియు నమస్తే. వరదానము: ప్రేమ మరియు లవ్లీన స్థితి యొక్క అనుభవం ద్వారా అన్నిటినీ మర్చిపోయే సదా దేహీ అభిమాని భవ. వివరణ: కర్మలో, వాణిలో, సంపర్కంలో లేక సంబంధంలో ప్రేమ మరియు స్మృతి ఉన్నట్లయితే లేక స్థితిలో లవ్లీనంగా ఉన్నట్లయితే అన్నిటినీ మర్చిపోయి దేహి అభిమానులుగా అయిపోతారు. ప్రేమయే బాబా సమీప సంబంధంలోకి తీసుకొస్తుంది. అది సర్వస్వ త్యాగులుగా తయారు చేసేస్తుంది. ఈ ప్రేమ యొక్క విశేషత ద్వారా లేక లవ్లీన స్థితిలో ఉండడం ద్వారానే సర్వాత్మల భాగ్యాన్ని లేక అదృష్టాన్ని జాగృతం చేయగలుగుతారు. ఈ ప్రేమయే భాగ్యం రూపీ తాళానికి తాళం చెవి. ఇది మాస్టర్ కీ వంటిది. దీని ద్వారా ఎటువంటి దుర్భాగ్యశాలి ఆత్మలనైనా భాగ్యశాలిగా తయారు చేయవచ్చు. స్లోగన్: స్వయం యొక్క పరివర్తన ఘడియను నిశ్చితం చేసినట్లయితే విశ్వ పరివర్తన స్వతహాగా జరిగిపోతుంది. అవ్యక్త సూచన: స్వయం కొరకు మరియు సర్వుల కొరకు మనస్సు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. మనసాశక్తికి దర్పణం మాటలు మరియు కర్మలు. అజ్ఞాని ఆత్మలైనా జ్ఞాని ఆత్మలైనా కానీ ఇరువురి సంబంధ సంపర్కంలో మాటలు మరియు కర్మలు శుభభావన, శుభకామనలు కలిగినవిగా ఉండాలి. ఎవరి మనస్సైతే శక్తిశాలిగా మరియు శుభమైనదిగా ఉంటుందో వారి వాచ మరియు కర్మణాలు స్వతహాగానే శక్తిశాలిగా, శుద్ధంగా అయిపోతాయి. శుభభావనలు కలిగినవిగా ఉంటాయి. మనసా శక్తిశాలి అనగా స్మృతి యొక్క శక్తి శ్రేష్టంగా ఉంటుంది, శక్తిశాలిగా ఉంటుంది, సహజ యోగిగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.